ఎస్పీ న్యూస్ కి స్వాగతం. ఖమ్మంకు చెందిన బాణు శ్రీనివాస్ సినీ నటుడు విక్టరీ వెంకటేష్ వీరాభిమాని. ఆయనకి మూడు నెలల క్రితం జరిగిన ఒక ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డారు. ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఖరీదైన ప్రైవేట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకునే స్తోమత లేకపోవడం వల్ల ప్రాణాపాయ స్థితికి చేరుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న ఆంధ్రప్రదేశ్ వెంకటేష్ హెల్పింగ్ హ్యాండ్స్ టీం తక్షణ కర్తవ్యంగా మానవతా దృక్పథంతో సీనియర్ ఫిల్మ్ జర్నలిస్ట్ ధీరజ్ అప్పాజీ చేతుల మీదుగా ముప్పై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయంగా అందించారు. హెల్పింగ్ హ్యాండ్స్ వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరైన కర్రి వెంకటేష్ సారథ్యంలో వాసముత్తు, పెరిచెర్ల గణపతి రాజు అన్నవరం సమక్షంలో బాధితుడు బాను శ్రీనివాస్ కి ఈ మొత్తాన్ని నగదు రూపంలో అందజేశారు. ఈ సందర్భంగా కర్రి వెంకటేష్ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ వెంకటేష్ హెల్పింగ్ హ్యాండ్స్ టీం చేపట్టిన ఇరవైవ కార్యక్రమం ఇది. మా గ్రూప్లో ఉన్న సభ్యులకే కాకుండా మానవత్వంతో కష్టాల్లో ఉన్న వెంకటేష్ అభిమానులకి కూడా హెల్పింగ్ హ్యాండ్స్ టీం సంపూర్ణ సహకారం అందిస్తున్నాం. థియేటర్స్ దగ్గర చేసే అనవసర ఖర్చుల్ని తగ్గించుకొని సాటి అభిమానుల కుటుంబాలకు సాయపడాలన్న బల సంకల్పంతో ఈ టీం ఏర్పాటు చేసుకున్నాం. టీం సభ్యులందరూ ఒకే మాట మీద ఉండడం వల్ల ఇన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ధీరజ్ అప్పాజీకి కృతజ్ఞత తెలిపారు.